రైజ్ రీసెర్చ్ అని చెప్పి ఒక సర్వే సంస్థ, ఆ సర్వే సంస్థ అధినేత ప్రవీణ్ పుల్లట రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిచిద్ది ఐదు అని చెప్పి క్లియర్ కట్గా ఆయన సర్వే రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత ఈయన తెలుగుదేశం పార్టీకి అత్యంత సన్నిహితుడు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలకి లేకపోతే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి సర్వే రిపోర్టు సర్వేలు ఎట్లా చేస్తాడని బయట పేరుంది ఆయనకి. ఈయన నిన్న ఒక పోస్ట్ పెట్టాడు, అది పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఎంతలా అంటే ఒక రకంగా సంచలనంగా మారిపోయింది. అదేంటి, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సర్వే సంస్థలు ఎక్కువ ఈయన ఆ సర్వేలు చేస్తాడు కదా వాళ్ళ వాళ్ళకి ఈయన ఈ పోస్ట్ పెట్టాడంటే ఇంత వ్యతిరేకత ఉందా గ్రౌండ్ లెవెల్లో అని చెప్పి జనాలకు కూడా క్లియర్ కట్గా అర్థమైంది. ఆల్రెడీ జనాలకు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో జరుగుతున్న విధానం అందరికీ ఒక క్లారిటీ వచ్చేసారు. మద్యం మీద వ్యాపారం చేసేవాళ్ళు, ఇసుక మీద వ్యాపారం చేసేవాళ్ళు, జనాలను వసూలు పాల్పడే వీళ్ళు వాళ్ళు, ఇలాంటి వ్యక్తుల మీద ఆల్రెడీ వ్యతిరేకత అయితే తీవ్రంగా వచ్చేసింది. వ్యాపారస్తుల్లో మారిపోయినటువంటి ఎమ్మెల్యేల పైన ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పూర్తి స్థాయిలో ఏ ఒక్క సంక్షేమ పథకం ఇంటి దాకా చేరకపోవటం అతి ఇంకా తీవ్రంగా కనపడతా ఉంది జనాల వ్యతిరేకత. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏదైతే కూటమి అధిష్టానం ఈ దిశగా మంచి చేద్దామని ఆలోచన అయితే కనపడలేదు. ఏదో చేస్తున్నాం మీరు అర్థం చేసుకోండి, మేము చేస్తున్నాం మీరు అర్థం చేసుకోండి, మీరు మంచి చేస్తే జనాలు ఎందుకు అర్థం చేసుకోరు, మీరు చెప్పాల్సిన పని కూడా లేదు కదా. ఇప్పుడు లేటెస్ట్గా ఈయన పెట్టిన పోస్ట్ ఏంటంటే ఇది ఒక సంచలనం నిజంగా చెప్పాలంటే. గెలిచిన పదకొండు నెలలకే ఈ రకమైన పోస్ట్ అనేది ఏ ఒక్కరు కూడా ఇంత దారుణంగా ఉందో పరిస్థితి అని అర్థం పడతా ఉంది. ఈయన పెట్టిన పోస్ట్ ఏంటంటే దాదాపు నలభై ఒకటి మంది కూటమి ఎమ్మెల్యేలు వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు, టికెట్ దక్కడం అసాధ్యమే, రైజ్ రీసెర్చ్ తాజా గణాంకాల ప్రకారం. అంటే ఈయన చేసినటువంటి తాజా రిపోర్టు, అది తాజా సర్వే ప్రకారం నలభై ఒకటి మంది ఎమ్మెల్యేలు కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళ టికెట్ కూడా ఇవ్వరు అని చెప్పి ఈయన్ని పెట్టడం. తర్వాత దానికి అడిషనల్గా యాడ్ చేసుకుంటూ సంవత్సరం కావస్తున్న తరుణంలో మరిన్ని సంచలన సంచలనాలు, తొంభై రెండు శాతం మంది వన్ టైం ఎమ్మెల్యేలుగా మొదటిసారి చివరిసారిగా మిగిలిపోబోతున్నారు అని చెప్పి ఈ గెలిచిన ఎవరైతే వన్ టైం గెలిచిన వాళ్ళు లేకపోతే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొంభై రెండు శాతం మంది మళ్ళీ గెలవరు, వన్ టైం ఎమ్మెల్యేగా నిలిచిపోతున్నారు ఈయన సర్వే పెట్టాడు. ఓ రకంగా గెలిచిన నెలల వ్యవధిలోనే ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందంటే ఇంక రానున్న ఐదేళ్లలో ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇంక రానున్న నాలుగేళ్లలో అప్పటికి జనాలకు క్లారిటీ వచ్చేసారు, ఈ ప్రభుత్వం ఏంద్రా బాబోయ్ ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఇచ్చారు, కనీసం మా ఎక్స్పెక్టేషన్లో హాఫ్ కూడా ఫుల్ఫిల్ చేయడానికి ముందుకెళ్ళట్లేదు, ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అని చెప్పి పబ్లిసిటీ మేనేజ్ చేస్తూ ఉన్నారు తప్పితే జనాలకి మేము ఇది చేస్తున్నాం అని క్లియర్ కట్గా వీళ్ళు ఇండికేషన్ చూపించలేకపోతున్నారు. ఆ జనాలకు సంతృప్తికరంగా లేరు అని చెప్పి పెద్ద ఎత్తున మీడియా విమర్శిస్తాం, జనాలు కూడా అంటే విమర్శిస్తూ ఉన్నారు. అయినా కూడా తీరైతే మారట్లేదు ప్రభుత్వం.